టాలీవుడ్ నటుడు రాజేంద్రప్రసాద్ గారి కూతురు గాయత్రి గారు మరణించిన సంగతి మనందరికీ తెలిసింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే కూతురు చనిపోయిన మూడవ రోజుకు కూడా ఇక కన్నీరు ఆపుకోలేకపోతున్న రాజేంద్రప్రసాద్ గారు, ఇక రాజేంద్రప్రసాద్ గారిని పరామర్శిస్తున్న సినీ ప్రముఖులు సైతం అని అంటున్నారు. అయితే తన కూతురు జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకొని ఇక తన కూతుర్ని మర్చిపోలేకపోతూ ఎంతగానో కన్నీరు పెట్టుకుంటున్న రాజేంద్రప్రసాద్ గారు అని తెలియగానే ఇక తన అభిమానులు, తన కుటుంబ సభ్యులు సైతం ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక రాజేంద్రప్రసాద్ గారు అంత దుఃఖంలో ఉండి తన కూతురు మరణించిన విషయాన్ని గుర్తు తెచ్చుకొని తను ఎంత బాధపడుతూ గుండెపోటుతో మరణించింది, తనకు ఏమనిపించిందో అంటూ తను ఎలా ఏమని బాధపడిందో, ఏం మాట్లాడాలనుకుందో అంటూ తన విషయాన్ని గుర్తు తెచ్చుకొని ఎంతగానో బాధపడుతున్న రాజేంద్రప్రసాద్ గారు. ఇక గాయత్రి గారు మరణించిన విషయం మనందరికీ తెలిసిందే. తను గుండెపోటుకు గురైనట్టు కూడా సమాచారం తెలిసింది. తనకు అత్యవసర ట్రీట్మెంట్ డాక్టర్లు అందించినప్పటికీ కూడా ఏం ప్రయోజనం లేకపోయేసరికి ఇక రాజేంద్రప్రసాద్ గారు తన కూతురు గాయత్రి గారిని తలుచుకొని ఎంతగానో ఏడుస్తున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.